ఇక దిశలా ఇంకో వార్త వచ్చింది. ktr ఎగురు ఎగురు ఎంత ఎగురుతావో, ఎక్కడ ఉరుకుతావు, ఎంత ఉరుకుతావు గుర్తుపెట్టుకో, నువ్వు ఊచలు లెక్క పెట్టాల్సిందే అని చెప్పి రేవంత్ రెడ్డి అంటా ఉన్నాడు. kcr నిండా 1,00,000 కోట్లు మింగి ఫామ్ హౌస్లో బోర్లా పన్నాడు, ప్రజలతో పాటు దేవుని మోసం చేశాడు. ఇందిరమ్మ రాజ్యంలో 10 నెలల్లో 50,000 మందికి నియామక పత్రాలు ఇచ్చాం, వచ్చి లెక్క పెట్టుకో, ఒక్కరు తగ్గిన క్షమాపణ చెప్పేందుకు నేను సిద్ధం. kcr అసెంబ్లీకి రా, 80,000 పుస్తకాలు ఏం చదివినావో మాట్లాడదాం. అధికారం పోయినా బీఆర్ఎస్ నేతల బుద్ధి మారలేదు, పడావుబడ్డ ప్రాజెక్టులన్నీ పూర్తి చేస్తాం, రుణమాఫీపై చర్చకు రెడీ, బీఆర్ఎస్ సిద్ధమా అంటూ రుణమాఫీపై చర్చకు బీఆర్ఎస్ కాదు రైతులతో చర్చ పెట్టు సరిపోతుంది. ఒక రైతు చెప్తాడు, రుణమాఫీ జరగని రైతులు ఎవరైతే ఉన్నారో గ్రామాలలో వాళ్ళతో చర్చ చేయు సరిపోతుంది మీ ముఖాలకు. ఇంకా బీఆర్ఎస్తో పార్టీతో మాట్లాడుతూ ఉన్నావు కదా, రైతులతో మాట్లాడు, రైతు సంఘాల నాయకులతో మాట్లాడు. అరే అంత కాదు, నాతో మాట్లాడు, నాతో మాట్లాడు, చర్చ నేను చేస్తా కావాలంటే. ఎంతమంది రైతులకు ఇంకా బాకీ ఉన్నారు, ఎంతమందికి చేయాల్సి ఉంది, ఎందుకు చేస్తలేరు, అన్ని లెక్కలు అన్నీ ఉన్నాయి. మొత్తం ఏదో చర్చకు సిద్ధమా అంటే వాళ్ళు చేయలేని దానికంటే మేము గొప్ప చేసినామని చెప్తా ఉన్నారు అంతే, కానీ మొత్తం చేసినామని చెప్తలేరు, అది లెక్క. ఎందుకంటే బీఆర్ఎస్తోనే అంటా ఉన్నారంటే బీఆర్ఎస్ గతంలో 1,00,000 రూపాయలు చేయలేదు కాబట్టి నువ్వు ఏం 1,00,000 రూపాయల వల్ల ఈరోజు రైతులకి అప్పు డబల్ అయింది కాబట్టి మేము 2 లక్షలు చేయాల్సి వచ్చింది, నువ్వు చేసిన దానికంటే మేము ఎక్కువ చేసినామని చెప్పుకోవడానికి అవకాశం ఉంది కాబట్టి బీఆర్ఎస్తో చర్చకు రెడీ అంటా ఉన్నారు. కానీ రైతులతో చర్చ పెట్టు, జర్నలిస్టులతో చర్చ పెట్టు, నిజంగా మీకు గనక చిత్తశుద్ధి ఉంటే రైతు సంఘాల నాయకులను పిలిచి మాట్లాడండి. ఇలా ఎంతమందికి అయింది, ఎంతమందికి కావాలి, ఇంకా ఏ ఏ కారణాల చేత ఎవరెవరి పెండింగ్ ఉన్నాయనేది వాళ్ళు చెప్తారు లెక్క. ఏదో మొత్తం అందరి మేము చేసేసినాం, ఇంకా ఎవరూ లేరు. గతంలో బీఆర్ఎస్కు అంటే ఓట్లు వేసినప్పటికీ, బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పటికీ, బీఆర్ఎస్ 9 ఏళ్ళు పరిపాలించినా, 9.5 ఏళ్ళు పరిపాలించినా వాళ్ళు చేయని రుణమాఫీ మేము చేసినామని బీఆర్ఎస్తో మాత్రమే ఫైటింగ్ చేస్తూ ఉన్నాడు. కానీ ఏదో అంటారు కదా, చిన్న గీత పక్కన పెద్ద గీత పెట్టి నాదే పెద్దదని చెప్పినట్టు, చిన్న గీత పక్కకు పెద్ద గీత పెడితే నాది పెద్దది అయిపోయింది అన్నట్టు. అసలు గీత చాలా పెద్దగా ఉంటుంది, మరి అది కాదట లెక్క. వీళ్ళ పక్కకు మేము గొప్ప, మేము వీళ్ళకంటే కొంచెం ఎక్కువ చేసినామని చెప్పడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇక్కడ పడాబడ్డ ప్రాజెక్టులను పూర్తి చేస్తారట, సిద్ధం ఉన్నారా రుణమాఫీ పైన అంటూ స్వయం సహాయక సంఘం సభ్యులకు ఏడాదికి 2 చీరలు వేములవాడ సభలో సీఎం రేవంత్ రెడ్డి అంటూ. అసలు మన బతుకమ్మకే చీరని ఇయ్యలేనాడు, ఇక ఇప్పుడు 2 చీరలు ఇస్తారట. ఒక్క చీర ఇవ్వడం చేతగానోళ్ళు 2 చీరలు ఇస్తారట, చూడాలి మరి. ఇప్పుడు ఇది కూడా అట్లే చేసారు. ఆనాడు 2 పంటలకే ఇస్తా ఉన్నావు kcr రైతు బంధు, మరి మూడో పంటకి ఇయ్యవా అని అడిగినావు. ఆల్రెడీ ఇస్తున్న 2 పంటలకు సరిపోదని మూడో పంటకు కూడా ఇయ్యాలని అడిగినోనివి ఇలా ఒక్క పంటకు కూడా ఇయ్యడం చేత కాలేదు నీకు, ఇవన్నీ మాటలు చెప్తా ఉన్నావు. ఇక బతుకమ్మ చీరలు ఉన్నకాడికి సరే, అవి షీట్ చీరలు ఇచ్చిర్రా లేకపోతే మామూలు చీరలు ఇచ్చిర్రా, ఆ పనికిరాని చీరలు ఇచ్చిర్రా, కానీ ఒక చీర అయితే ఇచ్చిర్రాలు. అయితే సరే, దాంట్లో మళ్ళా అది మాట్లాడాలంటే ఆ చర్చ పెద్దగా ఉంటుంది. అది పనికిరాని అని కొందరన్నారు, kcr కుటుంబ సభ్యులు ఇట్లనే కట్టుకుంటుర్రా అన్నోళ్ళు ఉన్నారు, చింపిన వాళ్ళు ఉన్నారు, పాడేసిన వాళ్ళు ఉన్నారు, అంటిపెట్టిన వాళ్ళు ఉన్నారు, తీసుకపోయి బాయిల కాడ పొలాల కాడ కట్టుకున్న వాళ్ళు ఉన్నారు. కానీ ఈయనైతే ఇచ్చిండు కదా, ఇక్కడ అది కూడా ఎగబెట్టిండు కదా మొత్తానికి. ఆయన అసలుకే ఇయ్యలేదు. ఇప్పుడు వీళ్ళు ఇచ్చేసరికి ఇయ్యలేదని అన్నోళ్ళు వీళ్ళ మొత్తానికే ఇవ్వకపోతే ఏం చేస్తున్నారు చెప్పుర్రి, ఏం మాట్లాడుతున్నారు చెప్పుండ్రి. ఇప్పుడు ఒక్క చీర కూడా ఇయ్యలేనోడు 2 చీరలు ఇస్తా, అది స్వయం సహాయక సంఘం గ్రూప్లో ఉన్న వాళ్ళకే అని చెప్తుండు. మరి లేనోళ్ళు బతుకమ్మ చీరలు మరి గతంలో ఎట్లా ఇచ్చేటోళ్ళు అందరికీ తెలుసు కదా, ప్రతి మహిళకు చేరింది, రేషన్ షాపుల ద్వారా ప్రతి మహిళకు చేరింది, గ్రూపుల ద్వారా ప్రతి మహిళకు ఇచ్చిండ్రు. మరి ఎలా ఇక్కడ ఎవరికి ఇస్తున్నారు, ఏం తీస్తున్నారు అనేది 2 చీరలు అని చెప్పేసి ఆశ పెడతా ఉన్నారు. అసలు ఇవ్వాల్సింది ఇవ్వకుండా లేని అని చెప్తా ఉన్నాడు. రైతు బంధు 2 సార్లు ఇస్తే kcr సరిపోదు, మూడో పంట వేసుకునేటోళ్ళు చాలామంది ఈ రాష్ట్రంలో, మూడో పంటకు గుడి ఇవ్వాలని చెప్పినావు, అది అత్తా లేదు పత్తా లేదు. మరి నువ్వు ఒక్కసారి ఇచ్చి సావలేదు కదా, నీతోని ఒక్కసారి కూడా కాలేదు కదా, మరి నీ పరిస్థితి ఏంది? ఇక్కడ నేను ఇక చెప్పిండు అవన్నీ నీతులుగా. ఉద్యమకారుడిని అంటావు, 80,000 పుస్తకాలు చదివిన అంటావు, అపర మేధావిని అంటావు, ప్రపంచంలో నీ అంత మేధావి లేడు, పోటీ పెడితే 1 నుంచి 100 వరకు నీకే ర్యాంక్ వస్తుందంటావు, భూమి సేకరించకుంటే పరిశ్రమలు నెలకొల్పలేమనే చిన్న లాజిక్ మిస్ అయినవా? నేనేం 1,00,000 ఎకరాలు సేకరించలే, 4 గ్రామాలు కలిపి 1100 ఎకరాల భూమి తీసుకుందామన్నా, అది ప్రపంచ సమస్య అయిందంటూ నిన్న ఢిల్లీ అయింది, ఇప్పుడు చంద్రమండలం పోయి అక్కడ కూడా ఫిర్యాదు చేస్తారంట. ktr నువ్వు ఎక్కడ తిరిగినా కుట్ర చేసినందుకు ఊచలు లెక్క పెడతావు, గుర్తుపెట్టుకో, ఎంత ఎగురుతావో ఎగురు, అన్ని చూస్తున్నా, ఎక్కడ కురుకుతావో ఎంత దూరం ఉరుకుతావో అంటూ ఇక రేవంత్ రెడ్డి నిన్న అన్న మాటలు ఇవన్నీ. ఎంత ఎగురుతావో ఎగురు, ఎంత దుంకుతావో దుంకు అని చెప్పి అన్నాడు. గతంలో రేవంత్ రెడ్డిని జైలుకు పంపించిన పరిస్థితులు ఉండే కాబట్టి ఎట్టి పరిస్థితులలో ktr జైలుకు పంపించాలి. ఇక అది ఏదైనా కానీ, అది ఏ స్కాము కాకపోని, లేకపోతే ఎంత పెద్ద అవినీతి కాకపోని, ఏ అక్రమం కాకపోని, ఎక్కడికి వెళ్ళి ఏదో ఒకటి వెనకాల నేను జరిగినటువంటి ఆ కుట్ర వెనకాల ktr ఉన్నాడు కాబట్టి జైల్లో పెట్టాలి. అయిపోయా. ఇప్పుడు ప్రజలకి ఎంతో చూపించారు మీరు, మొత్తం అవినీతే జరిగిపోయింది. ఇక్కడనే రాసిండు అయ్యో చూడు ఇగో, kcr నిండా 1,00,000 కోట్లు మింగి ఫామ్ హౌస్లో బోర్లా పన్నాడు. ఈ బోర్లా వన్నోని ఎత్తుకరానికి ఎందుకు చేతనైతలేదు? మరి 1,00,000 కోట్లు మింగిండని మీరే అన్నారు కదా, మరి 1,00,000 కోట్లు ఎక్కడ మింగిండు, ఏ పథకంలో మింగిర్రు, ఎండ్ల కమిషన్లకు కకృతి పడ్డరు, ఎంత దొబ్బిండ్రో మీరు చెప్పాలి. ఆ లెక్క చెప్పకుండా 1,00,000 కోట్లు 1,00,000 కోట్లు అధికారంలో లేనినాడు సన్నాసి ముచ్చట్లే, ఆనాడు గవ్వె ముచ్చట్లు. ఎట్లయినా సరే కేసీఆర్ను గద్దె దించాలని చెప్పి ఉన్నాయి లేని అన్నీ కలిపి బురదేసి సల్లుడు తల్లిరు, మేమింత సపోర్ట్ చేసినాం అప్పుడు. ఇప్పుడు మరి అధికారంలో లేనప్పుడు అంటే అట్లా అన్నారు, అధికారంలోకి వచ్చినాక ఇలా మీకు లెక్కలతో సహా మొత్తం డీటెయిల్స్ అన్నీ ఉంటాయి కదా, మరి అధికారులను పిలుచుకొని ఇలా ఏ ఏ పథకంలో ఎంతెంత ఖర్చు పెట్టిండ్రు, దానిపైన ఎక్కడెక్కడ అవినీతి జరిగే అవకాశం ఉంది, ఆస్కారం ఉంది అండ్ అవకాశం ఉంది, దాని ద్వారా ఎవరెవడి జేబులు నింపుకున్నాడు, ఎవడు తప్పులు చేసాడని చెప్పి ఇలా పట్టుకోవస్తలేదా, దర్యాప్తు సంస్థలకు ఆదేశించొస్తలేదా, ఆదేశించిన దర్యాప్తు సంస్థల విచారణ స్పీడప్ చేయొస్తలేదా, స్పీడప్ చేసిన తర్వాత మరి వాటిని బయట పెట్టొస్తలేదా అంటే లెక్కలేదు. ఎందుకంటే 1,00,000 కోట్లు మింగిండు అని మీరు చెప్పినప్పుడు 10,000 రూపాయలు దొంగతనం చేసిన దొరకబట్టుకొచ్చి జైల్లో పెట్టివని ఇయ్యరమయ్యర జోపుతారు కదా పోలీసు వాళ్ళు. మరి 1,00,000 కోట్లు తిని kcr పండుకోవచ్చునా? పంటే పండనిద్దురా? మరి ఎందుకు ఊరుకున్నారు అనేది ఫస్ట్ ప్రశ్న. మరి పోలీసు వ్యవస్థ ఏం చేస్తూ ఉంది? పోలీసు వ్యవస్థకి సంబంధం లేకపోతే మరి విచారణ సంస్థలు, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఏం చేస్తూ ఉంది, సిబిఐ ఏం చేస్తూ ఉంది, ఏసీబీ ఏం చేస్తూ ఉంది, ఇంకా చాలా ఉన్నాయి కదా. మరి ఆ సంస్థలన్నీ ఎక్కడ పోయినాయి, ఏం చేస్తూ ఉన్నాయి, మరి ఆ విచారణ ఎందుకు జరుగుతలేదు అనేది మొట్టమొదటి ప్రశ్న. మరి అవి జరిగితేనే కదా ఎవరు తీసుకున్నారు ఏందనేది తెలుస్తుంది. మీరు తింటుర్రని వాళ్ళు అంటారు, వాళ్ళు తింటుర్రని మీరు అంటారు, మధ్యలో ప్రజల్ని మాత్రం ఎండబెడతారు. మీరు లక్షల కోట్లు దొబ్బుతుర్రా ఏం చేస్తారో మాకు తెలియదు, కానీ మమ్మల్ని అయితే ఎండబెడుతుర్రు, బరాబర్ ఎండబెడుతుర్రు. ఇలా 1,00,000 కోట్లు ఒక్క మనిషే తిన్నాడు అంటే రైతులు మొత్తం ఈ రాష్ట్రంలో ఉన్న 45 లక్షల మంది రైతులకి ఎగ్జాక్ట్లీ ఈ కనుక రుణమాఫీ జరిగిపోతే అంతా ఫ్రీ అయిపోతారు. ఆ జరిగేది ఖాళీ 30,000 కోట్లే, 40,000 కోట్లే, ఇంకో 10,000 కోట్లు అవసరం అనుకో. ఇంకా రేషన్ కార్డు లేని వాళ్ళకు, 2 లక్షల మీద ఉన్న వాళ్ళకు, ఇంకా చాలా రకరకాల కూడా అందరు కలిపితే ఇంకో 10,000 కోట్లలా క్లియర్ అయిపోయే రుణమాఫీని చెయ్యరు. కానీ లక్షల కోట్లు మాత్రం నాయకులు దోసుకుంటారట. ఇగో ఇక్కడ వాళ్ళే చెప్తా ఉన్నారు. మనం అనలేదు ఏనాడు, మనం ఏనాడు కూడా పనికిరాని ముచ్చట్లు లేకపోతే తెలియని ముచ్చట్లు అని చెప్పలే. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అయ్యుండి అన్ని దర్యాప్తు సంస్థలని ఆదేశించగల శక్తి సామర్థ్యాలు ఉన్న ముఖ్యమంత్రే ఇలా kcr 1,00,000 కోట్లు తిన్నాడు అని అంటే కక్కించడం నీకు చేతనైతలేదా అని నా ప్రశ్న. ఎక్కడ తిన్నాడు, ఎంత తిన్నాడు, ఎవరెవరు అందులో ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు అనేది మీరు ఎందుకు తీయలేకపోతా ఉన్నారు? మీకు చేతనైతలేదా? మరి దర్యాప్తు సంస్థలు సరిగా దర్యాప్తు చేస్తలేవా? విచారణ జరగట్లేదా? తప్పవరిది మరి ఎవరు కాపాడుతూ ఉన్నాడు? మరి జైలుకు పోతారు జైలుకు పోతారు అని చెప్పారు. అధికారంలోకి వచ్చిన వెంటనే kcr జైలుకే ఆయనకి బ్యారక్ సిద్ధం ఉందని చెప్పిండ్రు. అది దాని అడ్రస్సే లేదు, ఇక దాని లెక్క లేదు. ఇక దొరకబట్టి జల్దీ kcr జైలు పెట్టమని నేను చెప్పట్లే, ఉంటే ఎందుకు ఆలస్యం అవుతుంది అనేది నా ప్రశ్న. తప్పు చేసి ఉంటే, అవినీతి జరిగి ఉంటే, అక్రమాలు జరిగి ఉంటే ఎందుకు పెట్టట్లేదు, ఎందుకు విచారణ జరగట్లేదు అనేది ఫస్ట్ ప్రశ్న. జరిగితే ఎందుకు స్పీడప్ లేదు?